2024 ఎన్నికలను ఏపీలో ఎదుర్కొనేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని, వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలలో 1200 దరఖాస్తులు వచ్చాయని, షర్మిల రాకతో కాంగ్రెస్ మళ్లీ పుంజుకుంటుందని ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ పార్లమెంట్ సభ్యుడు మాణికం ఠాగూర్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా రాజమహేంద్రవరం విచ్చేసిన ఠాగూర్ స్థానిక షెల్టన్ హోటల్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో జగన్పై మండిపడ్డారు. ఏపీ ప్రయోజనాలను కాపాడటంలో జగన్ విఫలమయ్యారని, బీజేపీతో జగన్ కలిసి ఉన్నారని, ప్రత్యేక హోదా కాదని మోడీ, అమిత్ షాతో జగన్ కుమ్మక్కయ్యారని ఆరోపించారు. జగన్ తనపై ఉన్న కేసుల నుండి బయటపడేందుకు రాష్ట్రాన్ని బీజేపీ కాళ్ల దగ్గర పెట్టారని, బీజేపీ ప్రవేశపెట్టిన 16 ప్రజా వ్యతిరేక బిల్లులకు ప్రతిపక్షాలు వ్యతిరేకించినా జగన్ మద్దతు తెలిపారని విమర్శించారు. కాంగ్రెస్ ఓట్లను రాష్ట్రంలో జగన్ హైజాక్ చేశారని, అదే సమయంలో కిరణ్ కుమార్ రెడ్డి వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ నష్టపోయిందని వ్యాఖ్యానించారు. షర్మిల రాకతో తిరిగి కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పల్లంరాజు స్టడీ చేస్తున్నారని, త్వరలోనే అనౌన్స్ చేస్తామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుపై జాతీయ మేనిఫెస్టోలో క్లియర్గా ప్రకటించబోతున్నామన్నారు. విభజించబడిన ఆంధ్రప్రదేశ్కు న్యాయం జరిగేలా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉంటుందన్నారు. సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితుడు గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలపై దృష్టి సారించామని, రానున్న 2 నెలల్లో ఎన్నికలపై ఎలా వ్యవహరించాలన్న అంశాలపై అంతర్గత సమావేశాలను ఠాగూర్ నిర్వహిస్తున్నారని వివరించారు. గోదావరి జిల్లాలో పార్టీని బలోపేతం చేసేందుకు దిశానిర్దేశం చేస్తున్నారని తెలిపారు. సమావేశంలో కాంగ్రెస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సుంకర పద్మశ్రీ, జిల్లా అధ్యక్షుడు అరిగెల అరుణకుమారి తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh is ready for the battle 2024, and we are very clear that we will win this battle. And Andhra Pradesh is a state where the idea of Congress has a space, and it has been hijacked by Jagan and his party, by his propaganda machinery. Therefore, now he has betrayed the Gandhian ideology and the YSR's idea of Andhra Pradesh. Instead, he has surrendered into the hands of RSS and particularly BJP, particularly Amit Shah and Modi. For the past 7 years, Mr. Jagan Reddy has supported 16 bills passed in the parliament when the opposition parties, all other parties were against it. This, if he would have really, he had the courage to fight the BJP, particularly Amit Shah and Modi, means these 16 bills he would not have supported. If without his support, these bills would not have been passed in the parliament, particularly in Rajya Sabha. Particularly in Rajya Sabha, it starts with the GST, Triple Talaq, J&K reorganization bills, Right to Information Act Amendment Bill, To the latest telecom bill and the digital privacy bill also. Every bill for the past 16 bills has been passed with Mr. Jagan's support.
బలమైనటువంటి నాయకత్వం, మండలాల్లో మంచి నాయకత్వం, యంగ్ లీడర్షిప్, బాగా ఓరియంటేషన్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. సో వాళ్ళందరికీ ఒక దశ దిశ నిర్దేశించడానికి వచ్చేటువంటి శాసనసభ, పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు ఒక డైరెక్షన్ ఇవ్వాలని పార్టీ భావించింది. దానికోసమే maybe for the first time in the history ఒక All India Congress Committee general సెక్రటరీగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ప్రతి మండల పార్టీ అధ్యక్షులతోటి ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో వారు రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరూ కూడా కొన్ని అసైన్డ్ టాస్క్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఏం చేయాలి, ఈ 2 నెలల్లో ఎన్నికల్లో ఏ విధంగా పనిచేయాలనేటువంటిది.